అందరికీ నమస్కారం. డిప్యూటీ CM ఎవరో చెప్పిన BJP తీవ్ర షాక్లో నాయకులు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, కూటమిలో డిప్యూటీ CM పదవిపై రచ్చ మొదలైంది. నారా లోకేష్కు డిప్యూటీ CM హోదా ఇవ్వాలని టీడీపీ ముఖ్య నేతలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన పవన్ మద్దతుదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్కు మాత్రమే ఆ హోదా ఉంటుందని చెప్పి ఇప్పుడు లోకేష్ గురించి ప్రతిపాదన చేయడం పైన జన సైనికులు మండిపడుతున్నారు. ఇదే అంశంపైన సోషల్ మీడియా వేదికగా పవన్, లోకేష్ మద్దతుదారుల మధ్య వారు ముదురుతోంది. అయితే ఇదే సమయంలో ఏపీలో తాజా పరిణామాలపైన BJP నాయకత్వం తమ వైఖరి స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. జనసేనాని పవన్ ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే హోంమంత్రి పైన వ్యాఖ్యలు, తిరుపతి తొక్కిసలాట ఘటనలో పవన్ స్పందించిన తీరుతో కొత్త రాజకీయం మొదలైంది. పవన్ చేస్తున్న వ్యాఖ్యలతో ప్రభుత్వం ఆత్మరక్షణలో పడుతుందనే అభిప్రాయం టీడీపీ నేతల్లో మొదలైంది. దీంతో నేరుగా పవన్ను టార్గెట్ చేయకుండా పవన్తో పాటుగా లోకేష్కు డిప్యూటీ CM హోదా ఇవ్వాలనే డిమాండ్ వ్యూహాత్మకంగా తెర మీదకు తీసుకొచ్చారు. అయితే పవన్ హోదా తగ్గకుండా మరెవరికి డిప్యూటీ CM హోదా ఇవ్వకూడదని గతంలో నిర్ణయించారు. తెలంగాణ, కర్ణాటకలోను బట్టి డీకే శివకుమార్ విషయంలోనూ ఇదే ఫార్ములా అమలు చేస్తున్నారు. కాగా కొద్ది రోజులుగా టీడీపీ నేతలు వరుసగా లోకేష్కు డిప్యూటీ CM పదవి ఇవ్వాలంటూ వరుస డిమాండ్లు చేస్తున్నారు. తిరుపతిలో తొక్కిసలాట ఘటనలో పవన్ టీడీపీ బోర్డు అధికారులు క్షమాపణ చెప్పాలని పవన్ డిమాండ్ చేశారు. దీనిపైన లోకేష్ స్పందించిన తీరు సైతం చర్చగా మారింది. పవన్ డిమాండ్తో టీడీపీకి సంబంధం లేదని లోకేష్ వ్యాఖ్యానించారు. ఇక తాజాగా చంద్రబాబు సమక్షంలోనే టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు. దీనిపైన చంద్రబాబు స్పందించలేదు. దీనికి మద్దతుగా వరుసగా టీడీపీ ముఖ్య నేతలు తెరపైకి వచ్చారు. లోకేష్కు డిప్యూటీ CM పదవి ఇవ్వాలని కోరుతున్నారు. డిప్యూటీ CM పదవి పవన్తో పాటుగా లోకేష్కు ప్రతిపాదించడం పైన జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ ఏ విధంగా కూటమి అధికారంలోకి రావడానికి కారణమయ్యారో వివరిస్తూ పోస్టింగ్స్ పెడుతున్నారు. దీంతో సోషల్ మీడియా వేదికగా టీడీపీ, జనసేన మద్దతుదారులు మధ్య వారు కొనసాగుతోంది. ఇదే సమయంలో ఈ వివాదంపైన BJP అధినాయకత్వం ఆరా తీసినట్లు సమాచారం. పదవుల విషయంలో చర్చలతో పరిష్కరించుకోవాలని, కూటమి సఖ్యతపై ప్రభావం పడేలా ఉండకూడదని వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఈ వివాదంపైన చంద్రబాబు, పవన్ స్పందించలేదు. దీంతో ఈ చర్చ రానున్న రోజుల్లో ఎలాంటి టర్న్ తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారుతోంది. Thank for watching friends.